నమస్తే అండి. KANYA RASI వారికి ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KANYA RASI వారు ఈరోజు సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ప్రతి పనిలో కూలంకషంగా మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ముఖ్యమైన పనులు చేసే దిశగా ముందుకు సాగుతారు. కొన్ని పనులు మీ చేతులతో మీరే స్వయంగా చేసుకోండి. పెండింగ్లో ఉన్న పనుల్లో కొన్ని ఆటంకాలు ఉండే సమయం. నైపుణ్యంతో వ్యవహరించండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. వృధా ఖర్చులు చేసే సమయం. జాగ్రత్త వహించండి. ఎదుటివారిని అంచనా వేసి మీ పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలమైన సమయం కాదు. నరదిష్టికి గురయ్యే సమయం. ఈ రాశివారు ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా అందుతాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. అయినప్పటికీ సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈరోజు మిశ్రమ లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. స్నేహితులలో సమయాన్ని గడుపుతారు మరియు ఖర్చులు చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.